చూడండి, మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు ఆయన పదవి మీద లేనప్పుడే ఏషియన్ గేమ్స్ చేశాడు, ఏఐసిసి జనరల్ సెక్రటరీ. ఆయన ఆలోచన కూడా ఏంటంటే, ఇంత పెద్ద జనాభా ఉన్నటువంటి భారతదేశంలో ఒక గోల్డ్ మెడల్ గురించి ఎంతో ప్రయత్నం చేయవచ్చు.
10 over 77.
చిన్న రాష్ట్రాలలో, చిన్న దేశాలలో కూడా గోల్డ్ మెడల్స్ వస్తున్నాయన్న ఉద్దేశంతో ఏషియన్ గేమ్స్ ఆయననే మొదలుపెట్టాడు. అదే ఆలోచనతో నాకు కూడా ఒక ఆలోచన వచ్చింది. రాజీవ్ గాంధీ గారు ఏదైతే స్పోర్ట్స్గా ఎంకరేజ్ చేయాలన్నాడో, నేను స్పోర్ట్స్ మినిస్టర్గా గత 18 ఏళ్ళ నుంచి అండర్ 19 2020 ఇక్కడ, అండర్ 17 2020 ఎక్కడ తమిళనాడులో, అండర్ 14 హర్యానాలో పంచకూలలో, గతంలో కోరుకొండ సైనిక స్కూల్ విజయనగరంలో ట్రైబల్ స్పోర్ట్స్ కూడా చేశాను 3 ఏండ్లు. ఆ తర్వాత ఇది చేస్తున్నాను. అంటే దీంట్లో టాలెంట్ అనేది ఎవరి ప్రాపర్టీ కాదు, అవకాశాలు ఇవ్వాలనేదే నా ఉద్దేశం. అందుగురించే ఇవాళ హనుమాన్ విహారీ కానీ, మొహమ్మద్ సిరాజ్ వాళ్ళ ఫాదర్ రిక్షా, ఆటో రిక్షా నడిపిస్తాడు, అతను ఇవాళ ఇండియాకు ఆడుతాడు, ఇంట్లో ఆడినాకనే ఫేమస్ అయ్యిండు అతడు. అంటే నేను అనేది ఏంది, దానికంటే ముఖ్యంగా నాకు సంతోషం ఏంటంటే, బీయింగ్ ఏ స్పోర్ట్స్ మినిస్టర్గా రేవంత్ రెడ్డి రావడంతో ఒక స్పోర్ట్స్ సిటీ చేస్తా అన్నాడండి. యా భారతదేశంలో నేను 2 సార్లు మంత్రి చేసిన, కానీ అన్నిటికీ బడ్జెట్ బాగుంటుంది, అగ్రికల్చర్కి ఉంటుంది, వెటర్నరీకి ఉంటుంది, అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఉంటుంది, కానీ మాకు బడ్జెటే ఉండదు. కానీ రేవంత్ రెడ్డి చేసిన హిస్టారికల్ నిర్ణయం నాకు చాలా సంతోషం ఉంది. కొద్ది రోజుల్లోనే ఏ రాష్ట్రంలో కూడా స్పోర్ట్స్ సిటీ లేదు. ఇక్కడ ఆల్రెడీ ఏది సాఫ్ట్వేర్, హార్డ్వేర్ ఇవాళ ఫేమస్ అయిపోయింది హైదరాబాద్. దానితో పాటు మెడికల్ కూడా, ఇంతకుముందు మెడికల్ ట్రీట్మెంట్కు బాంబే పోవాలి, లేకుంటే చెన్నై పోవాలి, అలాంటిది లేకుండా ఇవాళ అందరు మా దగ్గరికి వస్తున్నారు. అదే మూడో పాయింట్ ఏంటంటే స్పోర్ట్స్ సిటీ. దానికి నేను ముఖ్యమంత్రికి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నా. అదేవిధంగా ఆయన ఆలోచన తప్పనిసరిగా ఇవాళ ఏది బయటి దేశాలలో పోయి ముఖ్యంగా ఏదైతే పెట్టుబడులు పెట్టడానికి స్కిల్ డెవలప్మెంట్ అనుకో, వేరియస్ ఇండస్ట్రీస్ వస్తున్నాయి. చాలామందికి మొన్ననే ఏది 5,000 50,000 కంటే ఎక్కువ, 50,000 కంటే ఎక్కువ ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. రేపు ఇంకా కొత్త ఇండస్ట్రీస్ వస్తే మన అందరికీ లాభం అవుతుంది. అన్నిటికంటే పటియాలలోనే ఉన్నది. పటియాల తర్వాత హైదరాబాద్ స్పోర్ట్స్ సిటీగా ఫేమస్ అవుతుంది కాబట్టి తప్పనిసరిగా స్పోర్ట్స్ సిటీ కావాలి. మన పిల్లలు కూడా వరల్డ్ కప్లో కానీ, అదేవిధంగా ఏది ఏషియన్ గేమ్స్లో కానీ, ఒలింపిక్స్లో కానీ తప్పనిసరిగా మన తెలంగాణ నుంచి మిడిల్ వస్తాయి అనేది నా ఉద్దేశం. ఆయన ఇది పూర్తి కూడా చేస్తే 3 సిటీలు అయిపోతాయి ఇక్కడ. ఏది సాఫ్ట్వేర్, ఏది medical and also sports city. ఈ మూడింటికి నంబర్ 1 తెలంగాణ అవుతుంది అనేది నా ఉద్దేశం. నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఆయన కొనసాగాలి, కొత్త పిల్లలకు ఉద్యోగాలు రావాలి, స్పోర్ట్స్ పెరగాలి, సాఫ్ట్వేర్ పెరగాలి, హాస్పిటల్స్ గతంలో 20 ఏళ్ళ కింద చూసినటువంటి సిటీ ఇవాళ గుర్తుపడతలేము. అరే నేను అమెరికాలో లండన్లో ఉన్నట్టు కనిపిస్తుందా లేదా? అదేవిధంగా స్పోర్ట్స్ సిటీ కూడా అలా డెవలప్ కావాలనేది నా ఉద్దేశం. దాని గురించి ఇవాళ ఎవరు మన రంగనాథ్ గారు వచ్చారు, అదే 2-3 గంటలకు మన కమిషనర్ సివి ఆనంద్ గారు కూడా వస్తారు. ఎందుకంటే ఎంకరేజ్మెంట్, వీళ్ళు పోయి చెప్పుకుంటారు కదా, ఎవరు కలిసి అరే మాకు కమిషనర్ కలిసినాం, సీఎంను కలిసినాం, మంత్రులను కలిసినాం అనేది గ్రామాలలో చెప్పుకుంటే గ్రామాలలో కూడా స్పోర్ట్స్ పెరుగుతుంది అనేది నా ఉద్దేశం. ఏదైనా ఇవాళ కబడ్డీ ఇంతకుముందు ఎవడు అడగలే, ఇవాళ కబడ్డీ అని నడుస్తుంది, ఖోఖో నడుస్తున్నది, ఇవన్నీ కొత్త కొత్త గేమ్స్ వస్తే దీంట్లో నాన్ పొలిటికల్. ఇవాళ డ్రగ్స్ అంటున్నారు, ఇవన్నీ ఆట పోటీలు ఉంటే డ్రగ్స్ అందరు మర్చిపోతారు. కనుక డ్రగ్స్ కూడా అది వదిలేయాలి, దాన్ని ఆపాలంటే స్పోర్ట్స్ is alternate అనేది నా ఉద్దేశం. ఏదైనా ఈ రాష్ట్రంలో అట్టడుగున పేదవానికి కూడా జరగాలి. అదేవిధంగా రాహుల్ గాంధీ కార్యక్రమం కూడా తీసుకున్నాడు ఆయన. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ జరిగినాక we come to the power, we'll conduct caste wise census, జిత్నా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడు. దానికి రేవంత్ రెడ్డి కూడా అసెంబ్లీలో బిల్లు పెట్టాడు. అదేవిధంగా క్యాబినెట్ పాస్ అయింది. ఇవాళ కులగన జరిగింది. దేశంలో ఎవరు చేయలే. నిజంగానే నరేంద్ర మోడీకి ఆలోచన ఉంటే ఆయన గెలిచినటువంటి రాష్ట్రాలు యూపీ కానీ, బీహార్ కానీ, అదేవిధంగా రాజస్థాన్ కానీ, మధ్యప్రదేశ్లో కూడా ఇంట్రడ్యూస్ చేస్తే బడుగు బలైన వర్గాలు కూడా పైకి వస్తాయి. వచ్చే పంచాయతీరాజ్ నగరపాలికల తప్పనిసరి సర్పంచులు అవుతారు, మండల అధ్యక్షులు అవుతారు. దీని ద్వారా బడుగు బలైన వర్గాలను పైకి ఏ ఇందిరాగాంధీ ఆలోచన చేసిందో, ఏ రాజీవ్ గాంధీ చేసిందో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తుండనేది నా ఉద్దేశం. ఏదైనా తప్పనిసరిగా డయల్ న్యూస్ మొట్టమొదటిసారి మీకు ఇంటర్వ్యూస్, దీన్ని చాలా బాగా సోషల్ మీడియాలో పెడితే మీరు పెరుగుతారు, నేను కూడా పెరుగుతాను అనేది నా ఉద్దేశం. Thank you very much.